ఈ జీవితాన్ని మనం ఎలా జీవించామన్నది వచ్చే జన్మలో మనం ఎవరనేదాన్ని నిర్ణయిస్తుంది. మనం ఎక్కడికి పోతున్నాం, మనం ఎక్కడి నుంచి వచ్చాం అన్నదాన్ని యోచించే శక్తిని మనకు ఇచ్చారు. మనను మన జీవితాలను విశ్లేషించడానికి కావలసినంత శ్రమ మనం తీసుకోవడం లేదు. లేకుంటే సామాన్య జ్ఞానం మనకి చెబుతుంది. ఈరోజు మన నడవడిక ఏమిటన్న దాన్ని బట్టి మనం చనిపోయిన తర్వాత కూడా మనని మనం అభివృద్ధి చేసుకోవడానికి చేసిన ప్రయత్నం ఆధారంగా బహుశా కొంచెం మంచిగానో కొంచెం చెడ్డగానో అది ముందుకు సాగుతుంది అని. మీరు సంవత్సరంలో 365 రోజులు ఒక సంవత్సరం తర్వాత మరో సంవత్సరం ముందుకు సాగుతారు. బహుశా మీరు కొంత పురోగతి సాధించి ఉండవచ్చు. కానీ మీ స్వభావం చావు తర్వాత కూడా చావుకు కొద్దిగా ముందు ఎలా ఉందో అలాగే ఉంటుంది. మీరు చనిపోయారు కాబట్టి మీరేమీ దేవత కాబోవడం లేదు. శరీరం మాత్రమే మారుతుంది. లేకపోతే చావనేది మార్పేమీ తీసుకురాదు. చావనేది మీరు దాటుకుంటూ పోయే ఒక ద్వారం లాంటిది. మీ శరీరం పోతుంది, కానీ మిగిలిన అన్ని విధాలుగానూ మీరు అలానే ఉన్నారు. మీకు విపరీతమైన కోపం ఉంటే చావుతో పాటే మీ భౌతిక శరీరంతో పాటుగా దాన్ని మీరు వదిలేయరు. మీ విపరీతమైన కోపం మీరు దాన్ని జయించే వరకు మీతోనే ఉంటుంది. మీ వర్తమాన జీవితంలో మీరు ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన నియమాలన్నింటినీ పాటిస్తే వచ్చే జన్మలో మీరు ఆరోగ్యవంతమైన శరీరాన్ని పొందుతారు. జీవితపు చివరి భాగం ముందు భాగం కన్నా ఎంతో ప్రాముఖ్యమున్నది. ఎందుకంటే ఈ జీవితపు చివరి భాగంలో మీరు ఏమిటో వచ్చే జన్మ ప్రారంభంలో మీరు అదే అవుతారు. జీవితపు మొదటి భాగం సాధారణంగా బుద్ధి లేకుండా వృధాగా ఒక రకమైన తికమక్క స్థితిలో గడుపుతాం. తరువాత ప్రేమ పుట్టుకొస్తుంది. చివరగా రోగాలు, వృద్ధాప్యం, శరీరంతో సమస్యలు ప్రారంభమవుతాయి. శరీరాన్ని నడపడానికి ఒకరు దానికి ఎప్పుడూ అతుకు మీద అతుకు వేసుకుంటూ ఎలా వెళ్తారో వివరించడానికి అతుకుల బొంత జీవితం అనే ఒక నుడికారాన్ని సృష్టించాను. శరీరం అన్నది సమస్యలమయం. ఎప్పుడూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. తలనొప్పులు, జలుబు, కడుపులో ఏదో గడబిడ, పళ్ళతో కష్టాలు, ఇంకా ఇంకా ఎప్పుడూ సమస్యే సమస్య. అన్ని నొప్పులతోనూ బాధలతోనూ ఉన్న ఈ శరీరం మీరు కాదని మీరొక అమరమైన ఆత్మని తెలుసుకోవడం మీ సంతోషానికి ఎంతో అవసరం. నేను ఈ జీవితాన్ని అసలు నిజంగానే తీసుకోను. నేనంటాను, ఈశ్వరా, ఆత్మ నుంచి ఏ సమయంలోనైనా నువ్వు ఈ శరీరాన్ని తీసేయదలుచుకుంటే అది నాకు సమ్మతమే. నువ్వు నన్ను ఇక్కడే ఉంచాలనుకుంటే అది కూడా సమ్మతమే. కానీ నేను శరీరం నుంచి విముక్తి పొందాలని అంటే అది కూడా నాకు సమ్మతమే. శరీరం మీద అనుబంధం నుంచి స్వేచ్ఛను కోరడానికి మరణించవలసిన అవసరం లేదు. మీరు భగవంతుడితో అనుసంధానం పొందితే మీరు ఇప్పటికే విముక్తి పొందడం చూస్తారు. మీరు ఈ శరీరం కాదు, మీరు నిత్యమైన ఆత్మ. మనం గత జన్మలో ఏమిటి అనేది కనిపెట్టే మార్గం ఏదైనా ఉందా?
మనం ఇప్పుడు ఏమిటి అనేది విశ్లేషించడం ద్వారా తప్పకుండా మన ప్రాథమికమైన ఆలోచనల, సామర్థ్యాల, సంస్కారాలను మనం కనిపెట్టవచ్చు. హిందూ శాస్త్రాలు ఆత్మ విముక్తి పొందడానికి 10 లక్షల సంవత్సరాలు సామరస్యపూర్వకమైన వ్యాధిరహిత జీవితం అవసరమవుతుందని అంటాయి. కాబట్టి పోల్చి చూస్తే ఒక జన్మకు మరొక జన్మకు ఒక సాధారణ మానవుడు కొద్దిగానే మారతాడని ఊహించవచ్చు. కానీ సరైన జీవితాన్ని గురించిన దృఢమైన ప్రయత్నం ద్వారా, సద్గురువు సహాయం ద్వారా ఒకరి ఆధ్యాత్మిక పరిణామాన్ని తప్పకుండా త్వరితం చేయవచ్చు. భారతీయ జ్ఞానులు మానవజాతిని విశ్లేషించి ప్రాథమికంగా 4 రకాలుగా వర్గీకరించారు. శూద్రులు సమాజానికి తమ శారీరక శ్రమ ద్వారా సేవను అందించే సామర్థ్యం కలవాళ్ళు. వైశ్యులు మనస్తత్వం ద్వారా, నిపుణత ద్వారా, వ్యవసాయం, వర్తకం, వాణిజ్యం, సాధారణమైన వ్యాపార జీవితం ద్వారా సేవలందించేవారు. క్షత్రియులు వీళ్ళు పాలనాపరమైన, నిర్వాహకపరమైన, రక్షణాపరమైన పాలకులు, యోధులు. బ్రాహ్మణులు జ్ఞాన ప్రకృతి కలవాళ్ళు, ఆధ్యాత్మిక ప్రేరణ ఉన్నవాళ్ళు, ప్రేరణ ఇచ్చేవాళ్ళు. గుణాత్మకంగా శూద్రులు శరీరపు కోరికలను, ఇష్టాలను సంతృప్తిపరచడం కన్నా జీవితానికి అంతకు మించిన గొప్ప ప్రయోజనాన్ని వీళ్ళు చూడరు. అలాంటి వ్యక్తులు తినడం, నిద్రించడం, పని చేయడం, పిల్లల్ని కనడం చేసి చివరికి మరణిస్తారు. లక్షలాది మంది ఈనాడు శూద్ర లేక కూలివాడి స్థితిలో శరీర సౌకర్యాలు, ఆనందాల గురించే ఆలోచిస్తూ జీవిస్తున్నారు. వైశ్య లేదా మానసికంగా చురుగ్గా ఉన్న వ్యక్తి ఎప్పుడూ పనులు చేయడానికి కార్యవ్యగ్రుడై ఉంటాడు. ఈ తరగతిలోని కొంతమంది ప్రజలు వ్యాపారం గురించి తప్ప మరింకేమీ ఆలోచించరు. కేవలం డబ్బు సంపాదించడానికే జీవిస్తారు. సాధారణంగా డబ్బును ఇంద్రియాల ఆనందం కోసం విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటారు. కానీ ఉత్తమమైన వైశ్య తరగతికి చెందిన వ్యాపారవేత్త ఎంతో పరిణామం చెంది సృజనాత్మక స్వభావం కలిగి ఉంటాడు. మూడవ లేదా క్షత్రియ తరగతి వారు వీళ్ళకి డబ్బు సంపాదనలో అనుభవం ఉంటుంది. వ్యాపార సంబంధమైన మార్గంలో ఏదో ఒకటి సృష్టించారు. జీవితమంతా ఏమిటి అనేది అవగాహన చేసుకోవడం మొదలుపెట్టారు. ఆత్మనిగ్రహం ద్వారా ఇంద్రియాలతో యుద్ధాన్ని జయించాలని ప్రయత్నిస్తుంటారు. వైశ్యుడు అంతఃపురోగతి కోసం ప్రయత్నించడానికి తనను తాను ప్రోత్సహించుకోడు. అతడు కేవలం డబ్బు సంపాదిస్తాడు, పిల్లల్ని కంటాడు. జీవితపు అర్థాన్ని వ్యాపారపరంగా మాత్రమే తప్ప మరో విధంగా ఆలోచించడు. కానీ మూడవ లేదా క్షత్రియ తరగతి వారు జీవితాన్ని ఎంతో గంభీరంగా తీసుకుంటారు. అలాంటి మనిషి తనను తాను ఇలా ప్రశ్నించుకుంటాడు: నేను నా చెడు అలవాట్లతో పోరాడడానికి, వాటిని నాశనం చేయడానికి ప్రయత్నించకూడదా?
చెడు సంస్కారాలను జయించాలని, ఏది సరైనదో అదే చెయ్యాలనే కోరికను అనుభూతి పొందుతాడు. చిట్ట చివరిది అత్యున్నత స్థితి బ్రాహ్మణుడిది, బ్రహ్మం లేదా భగవంతుణ్ణి తెలుసుకున్నవాడు. Thank you.